భారతదేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వము 44 కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి ఉన్నటువంటి కార్మికులకు భద్రత పరమైనటువంటి చట్టాలను పూర్తిగా నీరుగార్చి నాలుగు కోడ్లుగా మార్చి చట్టాలను తీసుకురావడం జరిగింది. అఖిల భారత INTUC అధ్యక్షులు డాక్టర్ బి సంజయ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో మోడీ తీసుకొచ్చినటువంటి నాలుగు కార్మిక చట్టాల ప్రతులను ఈరోజు తగలబెడుతున్నాం. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా చేసినటువంటి ఉపసంహరించుకో. ఈ దేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది. కోట్లాది మంది కార్మికులు మొత్తము రోడ్డున పడ్డారు. ఈరోజు దేశంలో మతపరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొడుతూ ఇలా BSNL కావచ్చు, LIC కావచ్చు, అట్లాగే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, బొగ్గు గనులు కావచ్చు, అనేక విధమైనటువంటి మొత్తం ఖనిజ సంపదను, బ్యాంకులను ప్రైవేటు పరము, అదానీ అంబానీలకు అమ్మకానికి పెట్టినటువంటి మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు నాలుగు లేబర్ చట్టాలు ఏదైతే తీసుకొచ్చిందో దీన్ని, ఈ ప్రతులను తగలబెడుతున్నాం. మోడీకి ఇప్పటికే మేము హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా ఈ చట్టాలను ఉపసంహరించుకో. మరి అదేవిధంగా పాత పద్ధతిని కొనసాగించాలి. మరి పాత పెన్షన్ను పునరుద్ధరించుకోవాలి. అట్లాగే ఇప్పటికన్నా ఖబర్దార్ మోడీ, నీ తానాషాహీ నహీ చలేగా. ఈ మోడీ ప్రభుత్వం నిరంకుశను పాలన అంతమొందిద్దాం. ఈ కార్మికుల యొక్క చట్టాలను కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ దీని ప్రతులను తగలబెడుతున్నాం. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.